ధన్యవాదాలు.
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను అడిగినప్పుడు ఆయన అన్న మాట, మేము కాకినాడలో ర్యాంకులు సాధిస్తున్నాం, మాకు ఒక ప్రతిష్ట ఏర్పడింది అక్కడ, ఇక్కడ కాలేజీ పెట్టి ఆ ర్యాంకులు సాధించకపోతే ప్రతిష్ట దెబ్బతింటుందేమో అని అనుమానంగా ఉందన్నాడు.
ఆయన ఆ రోజు వేసిన విత్తనం ద్వారా ఇవాళ ప్రతి బ్రాంచ్లో మాకున్న సిఆర్టీ ఫ్యాకల్టీ ద్వారా నన్ను కన్వీనర్గా పెట్టి, సిఆర్టీ డైరెక్టర్గా పెట్టి ప్రతి సంవత్సరము కంపెనీస్ ఎలా అయితే వాళ్ళ
ఎంబీఏకి ఎంసీఏకి సీట్లు ఇచ్చేటటువంటి పోటీ పరీక్ష. ఇందులో స్టేట్లో 1100 కాలేజీలు ఉంటే ఒక్క రాజమండ్రి ఆదిత్య కాలేజీకి 100 లోపు 3 ర్యాంకులు వచ్చాయి. అదే కాకుండా ఆదిత్య కాలేజీలకు 10 లోపు ఎంతండి? 10 లోపు కాదు, 10 లోపు 3 ర్యాంకులు, 50 లోపు 9 ర్యాంకులు, 100 లోపు 24 ర్యాంకులు, 1000 లోపు 97 ర్యాంకులు సాధించడం అంటే ఇది మామూలు విజయం కాదు. ఇది విద్యార్థి యొక్క సమిష్టి కృషి, అధ్యాపకుల యొక్క కృషి, మేనేజ్మెంట్ ఆలోచన, ఇవన్నీ కలగలిపితేనే వస్తాయి. ఈ పోటీ పరీక్షలకు ప్రత్యేకం మా శేషారెడ్డి గారు సిలబస్ ఫ్రేమ్ చేయించి, పుస్తకాలు రాయించి, అవి ప్రింట్ చేయించి విద్యార్థులకు ఇస్తారు. రెగ్యులర్ ఎగ్జామ్స్తో పాటు, డిగ్రీ రెగ్యులర్ ఎగ్జామ్స్తో పాటు వీటికి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఇంచుమించుగా మా దగ్గర డిగ్రీలో చేరాడంటే 2 డిగ్రీలు తయారవుతున్నట్టు అనమాట విద్యార్థి. ఓ పక్కన పోటీ పరీక్షలకు, మరో పక్కన డిగ్రీకి. ఇటువంటి కార్యక్రమం మరి ఒక ఆదిత్యలోనే జరుగుతుంది, ఇది మరి ఎక్కడా లేదు. అంచేత మేము ఈ విజయాలు సాధించగలుగుతున్నాం. మరి ఈ విజయాల వెనక తల్లిదండ్రుల ప్రోత్సాహం, విద్యార్థుల ఉత్సాహం, అధ్యాపకుల సమిష్టి కృషి, మేనేజ్మెంటు అవిరళ కృషి, దాంతోపాటుగా పాత్రికేయ మిత్రుల ప్రోత్సాహం అన్నీ ఉన్నాయి. అందుకు అందరికీ అభినందన తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్లోనే ఒక రికార్డ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ 1150 డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. దాంట్లో కేవలం ఆదిత్య డిగ్రీ కాలేజెస్కి మాత్రమే అత్యధిక ర్యాంక్స్ అనేది సాధించడం జరిగింది. ఎందుకంటే టాప్ స్టేట్లో స్టేట్ సెకండ్ ర్యాంక్, అలాగే state sixth rank, state eighth rank, అంటే టాప్ 10 లోపు 3 ర్యాంక్స్ రావడం జరిగింది. అలాగే టాప్ 100లో చూసుకున్నట్టయితే కనుక 22 ర్యాంక్స్ వచ్చినాయి. టాప్ 1000లో చూసినట్టయితే కనుక 95 ర్యాంక్స్ కైవసం చేసుకోవడం జరిగింది. సో అవన్నీ చూసి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా కంప్లీట్గా ఆల్ ప్రిన్సిపల్స్ అలాగే మన ఐసెట్ కన్వీనర్ అయిన శ్రీనివాస్ రెడ్డి గారు, మన అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ నాయుడు గారు, మెయిన్గా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం ఈ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అనే కోచింగ్ అనేది స్టూడెంట్స్కి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ సిలబస్ కానీ ఇవన్నీ కూడా మన chairman, visionary chairman doctor N Sesha Reddy గారు చెప్పిన గైడెన్స్లోనే ఇదంతా కూడా జరుగుతుంది. Thank you all.